అది ఎక్కడుందో తెలిసిందా?
సార్ సార్ సిటీలో అన్ని చెక్ పోస్టులని అలర్ట్ చేశాం. ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి ఇన్ఫర్మేషన్ పంపించాం. ఫ్యాక్స్లో ఫోటోలు కూడా పంపించాం. గంటలో అమ్మాయి గారు ఎక్కడుందో మనకి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది సార్.
తెలుస్తుంది కాదు, తెలియాలి.
హా అంకుల్ చెప్పండి.
ఆ కుర్రాడు పక్కనున్నాడమ్మా.
దూరంగానే ఉన్నాడు.
అన్నీ మనం అనుకున్నట్టుగానే జరుగుతున్నాయి, నువ్వు జాగ్రత్త.
సరే అంకుల్.
అమ్మా, ఆ ఫోన్ అంత సేఫ్ కాదు, సిగ్నల్స్ ద్వారా ట్రేస్ చేసే ఛాన్స్ ఉంది. నువ్వు దాన్ని అక్కడ పడేసి.
అలాగే. Happy New Year! Happy New Year! Happy New Year! I'm a free bird! Chaitu ఎంత ఉల్లాసంగా ఉంది, ఎంత ఉత్సాహంగా ఉంది.
ఏంట్రా బాబు ఇలా ఇరుక్కున్నావు?
ఏ ఏంటి నాకెంత ఆనందాన్నిచ్చి నువ్వేంటి అంత డల్గా ఉన్నావు?
నిన్న రాత్రి జరిగిన ట్విస్ట్ అలాంటిది మరి. I love you చెప్తావు అనుకుంటే లారీలో తెచ్చి అడవుల్లో పడేశావు. అయినా నాకు ఒకటి అర్థం కావట్లేదు, నిన్నటిదాకా సైలెంట్ మోడ్లో ఉండేదాన్ని ఇవాళ ఏంటమ్మా వైబ్రేషన్ మోడ్కి వచ్చావు?
ఏం చేస్తాం బాబు, నిన్నటి వరకు సెక్యూరిటీ మధ్య ఇన్సెక్యూర్గా ఉండేదాన్ని, కానీ ఇప్పుడు అలా కాదు. కొత్త సంవత్సరం, నీతో కొత్త లైఫ్. I'm so excited.
బాగుంది.
రాజ్, నువ్వు నా కోసం ఎంతో రిస్క్ తీసుకుని 3 టెస్ట్లు పాస్ అయ్యావు. I love you. ఆ 3 వర్డ్స్ చెప్పడానికి ఇంతకంటే రొమాంటిక్ ప్లేస్ ఇంకెక్కడా ఉండదు. అందుకే I love.
ఆగాగాగాగు, అది చెప్పాల్సింది ఇక్కడ కాదు, ఒక వ్యక్తి ముందు.
ఒక వ్యక్తి ముందు చెప్పడం ఏంటి? జనరల్లీ ప్రేమ విషయం కాబట్టి మీ ఇంట్లో వాళ్ళ ముందు చెప్పమను చెప్తాను, మా ఇంట్లో వాళ్ళ ముందు చెప్పమను చెప్తాను. మధ్యలో ఈ వ్యక్తి ఎవరు? రాజ్ మా వాళ్ళే, దొరికితే చేస్తాం.
పద.
రేయ్, ముందు మీలో ఎవరు చేస్తారా?
నా వైపు చూస్తారేంట్రా సార్? జీవితంలో ఒక్కసారైనా సరే థాయ్ మసాజ్ చేసుకొని చచ్చిపోవాలని ఉంది సార్. అది అరేంజ్ చేసి చంపేసేయండి సార్.
రేయ్, అందరూ కింద కూసుంటే నువ్వేందిరా పైన కూసుండావు?
ఏడైతే ఉందిలే సార్, మీరు కోటికి ఇచ్చిన తర్వాత కింద పైన తేడా తెలియటం లేదు.
అయినా వాడు నిన్ను బ్లాక్మెయిల్ చేసి నీ ప్లేసులో డాన్స్ మాస్టర్గా వెళ్తే నువ్వేం పీకుతుంటావురా?
సార్, ఫేస్ టు ఫేస్ ఫ్రాంక్గా మాట్లాడుకోవాలంటే మీ పాపం తీసుకెళ్ళేటప్పుడు మీరేం బీకారు సార్, మేము అదే బీకాం.
రేయ్, చివరిసారిగా అడుగుతాండా, వాడి ప్లాన్ ఏంటో చెప్పండి, బతికిపోతారు.
అమ్మతోడు సార్, మాకేం తెలియదు సార్.
వాడిది మాది ఏదో బస్తీ దోస్తాను సార్, వాడికి మాకు అసలు ఏ సంబంధం లేదు సార్, ఒట్టు సార్.
వాడు ప్లాన్ అప్లై చేసినప్పుడు అర్థం కాదు సార్,
ప్లాన్ అమలయ్యాక మనకు అర్థమవుతుంది సార్.
మనం బుక్ అయిపోయామని.
రేయ్, ఫోన్ ఇటీ.
ఏంటి సార్, మీ ఫోన్లో బ్యాలెన్స్ అయిపోయిందా?
రేయ్,
ఇస్తాను సార్, తీసుకోండి సార్.
ఆడి నీకు తప్పకుండా ఫోన్ చేస్తాడు.
ఆడు చెయ్యడు సార్, ప్రమాణ పూర్తిగా నాకు ఫోన్ చేయండి సార్.
ఒకవేళ చేస్తే
బొంబాయి ముంబై అయినట్టు, మద్రాస్ చెన్నై అయినట్టు, ఈ డాన్స్ మాస్టర్ రంగీలా మీ డ్రైవర్ రంగి అవుతాడు సార్. ఒకవేళ చెయ్యకపోతే
సాయంత్రానికల్లా మిమ్మల్ని అందరినీ వదిలేస్తాను రా.
యా!
వాడు ఎక్కడ సచ్చాడో ఏంటో, ఈ తింగరదాన్ని మనకు తగిలించాడు. ఏయ్, ఫోన్ ఇవ్వు.
ఫోనా?
అర్జెంటుగా ఇంటికి చేయాలి.
సారీ, ఆ టెన్షన్లో నీ దగ్గరకు వస్తూ ఫోన్ ఇంటి దగ్గరే మర్చిపోయాను.
అంటే నువ్వు ఫోన్ వదిలేసి ఊపుకుంటూ వచ్చేసావా?
మరి నీ ఫోన్ ఏమైంది? నువ్వు కూడా ఊపుకుంటూ వచ్చేసావుగా.
నీ బాబు మనుషుల్ని కొడతా ఉంటే డాన్స్ స్కూల్లో పడింది.
అయితే ఇప్పుడు మనం ఎక్కడుంది ఎవరికి తెలియదుగా.
హలో, మనం ఎక్కడున్నామో ఒక్కడికి తెలియాలి. దానికి ఒక ఫోన్ ఇచ్చి ఎదవ దొరకాలి.